Hi, hello, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు కవితా కిషోర్ గారు ఉన్నారు. ఎవరు వారు కవితా కిషోర్ అని అంటే కనుక మేము సినిమాల్లో చూసామా, లేకపోతే ఏదైనా షార్ట్ ఫిలిమ్స్లో ఫేమసా, ఇన్స్టాగ్రామ్లో ఫేమసా, ఇలా కన్ఫ్యూజన్లో ఉండకండి. డెఫినెట్గా నేను పరిచయం చేస్తాను. మన ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు అని అంటే వాళ్ళకి అందం మీద మక్కువ ఎక్కువ ఉంటూ ఉంటుంది. సో చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు ప్రిన్సెస్ లాగా, ఒక క్వీన్ లాగా ఊహించుకుంటూ ఉంటారు. సో అది ఏదైతే వాళ్ళ డ్రీమ్ ఉంటుందో వాళ్ళు అచీవ్ చేయాలంటే కొన్ని రూట్స్ కావాలి కదా. మనం ఎంతసేపు మన సైడు అంత సౌత్ సైడ్ అంతా కూడా చదువుల మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటాం. కానీ అదర్ then that పిల్లలకి ఏంటి అని అంటే కనుక ఆడపిల్లలకి ప్రత్యేకంగా ఫ్యాషన్ వరల్డ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటూ ఉంటుంది కదా. వాళ్ళకి ఈ miss India, మిస్సెస్ ఇండియా కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయాలి అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటూ ఉంటుంది. కానీ అది ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, మన ఎలిజిబిలిటీ ఏంటి, ఇలాంటి కన్ఫ్యూజన్స్ చాలా ఉంటూ ఉంటాయి కదా. సో దాని గురించే కవితా కిషోర్ గారు కేజేఎం డ్రీమ్స్ ఎంటర్టైన్మెంట్ ఫౌండర్ అనమాట. అలాగే ఆవిడతో పాటు మల్లికా గారు ఉన్నారు మనతో పాటు. మల్లికా గారు కాస్ట్యూమ్ డిజైనర్ అండ్ అలాగే associate partner of KJM entertainment అనమాట. నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్కారం.
సో మల్లికా గారు అలాగే కవితా కిషోర్ గారు ఇద్దరు కూడా నేను ఇప్పుడు చెప్పినట్టుగా ఆడపిల్లలు చాలా మటుకు చాలా ఇంట్రెస్ట్ ఉంటూ ఉంటుంది అనమాట వాళ్ళకి ఇలాంటి కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయాలంటే. స్కూల్లో కానీ కాలేజ్లో కానీ ఫేర్వెల్ పార్టీస్లో అలా క్యాట్ వాక్ చేయడం, ఆ ఒక్క రోజు కోసం అని చెప్పి ఒక నెల నుంచి ఆ పార్టీ ఉంది అంటే వాళ్ళు క్యాట్ వాక్ ఎలా చేయాలి అని చెప్పి సర్చ్ చేస్తూ ఉంటారు, ఎలాంటి డ్రెస్సెస్ వేసుకోవాలి అని సర్చ్ చేస్తూ ఉంటారు. కానీ దానికంటే ఈ Miss India, Mrs India competitions చాలా పెద్దగా జరుగుతూ ఉంటాయి కదా. వీటికంటూ కొన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఉంటుంది కదా, అది ఏంటి అసలు, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఇవన్నీ డీటెయిల్స్ అందించండి.
Okay, first of all thanks అండి, మమ్మల్ని ఇన్వైట్ చేసింది చాలా సంతోషంగా ఉంది. ఇది ఏంటంటే మేము Miss and Mrs India iconic diva అనేసి every year we do this pageant. ఈ ప్యాజెంట్కి ఎలాంటి హైట్ క్రైటీరియా, వెయిట్ క్రైటీరియా ఏమీ రిక్వైర్మెంట్ లేదు, ఎలాంటి క్రైటీరియా లేదు. అలాంటి ఎవరైనా కానీ, ఏ విమెన్ అయినా కానీ, whether it is married or unmarried, వాళ్ళకి ఒక ప్యాషన్ ఉండాలి. అలాంటి ఈ మోడలింగ్ ఫీల్డ్లో నేను ఈ క్రౌన్ అచీవ్ చేసేదానికి నాకు తనకు ఒక అర్జ్ ఉండాలి, తనకు ఒక ఇంట్రెస్ట్ ఉండాలి, ఒక ప్యాషన్ ఉండాలి. అలాంటి ప్యాషనేట్ ఉమెన్కి ఇది ఒక ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. సో వాళ్ళకి మేము 3 మంత్స్ training ఇస్తాము. ఆ ట్రైనింగ్లో వాళ్ళు రాగా వచ్చి దాని తర్వాత వాళ్ళని కంప్లీట్గా ఒక ఫినిష్ ప్రోడక్ట్ ఎలా తయారు చేయాలి, ఆ రెస్పాన్సిబిలిటీ మాది. సో ఫస్ట్ ఇంట్రొడక్షన్ చేయాలంటే ఇది Miss and Mrs India iconic diva KJM Dreams present చేస్తుంది ఎవ్రీ ఇయర్. అండ్ మేము ముంబై బేస్డ్ కంపెనీ.
And I'm the founder of this company, and I have a business partner also. He's a managing partner, and his name is Riyan Sharma. So Riyan Sharma వచ్చి ఆయన ఒక యాక్టర్, మోడల్, చాలా మూవీస్ చేశారు. మళ్ళీ తను ఒక show director, groomer, trainer, mentor, fitness trainer, చాలా ప్రొఫైల్ క్యారీ చేస్తున్నాను అనమాట. సో నేను ఆయన ఈ ఆర్గనైజేషన్ని ఇంతవరకు తీసుకొని వచ్చి ఎన్ని విమెన్ ఉన్నారో వాళ్ళందరినీ మేము ట్రైన్ చేస్తున్నాము. So this is our season 4 which we are presenting in Hyderabad at the Park Hotel.
So ఈసారి హైదరాబాద్లో అవబోతుంది అనమాట.
ఎస్ అండి. అంటే మా ఇది ఒక because being a South Indian and I'm from South and Bengaluru roots ఉంది. సో నాకు ఆంధ్రాలో we have our roots in Andhra also and Telangana and everything. So నాకు ఒక ఇంట్రెస్ట్ వచ్చింది, మనం డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్ చూస్ చేస్తున్నాము, గోవా, ముంబై, అన్ని places. Why don't we choose Hyderabad? And for that our associate partner Mallika also said, she is a main root cause for this. She invited us to Hyderabad and said we'll do this event here.
Actually this is a good idea నిజంగానే. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా నా కాలేజ్ డేస్లో నాకు ఇంట్రెస్ట్ ఉండేదన్నమాట. కానీ ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఇదంతా ఎక్కువగా మనం నార్త్ సైడ్, ముంబై సైడ్ ఇలా చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మనకి ఈ షోస్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, అసలు ఎక్కడ ఏమన్నా ట్రైనింగ్ ఇస్తారా, గ్రూమింగ్ సెషన్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ ఇక్కడ అమ్మాయిలకి, సౌత్ సైడ్ అమ్మాయిలకి చాలా తక్కువగా తెలుస్తూ ఉంటుంది. అలాంటిది ఇప్పుడు చాలా మంచి ఆపర్చునిటీ అనుకోవచ్చు హైదరాబాద్లో జరిగేది. అయితే మల్లిక గారు, ఒక విషయం చెప్పండి, మీరు కాస్ట్యూమ్ డిజైనర్ కదా.
అవును.
మామూలుగా ఈవెన్ నేను కూడా వెయిట్ పుట్ ఆన్ అయ్యాక నాకేం తెలుసా, సన్నగా కనిపించట్లేదు అని చెప్పి చాలా బాధ ఉంటూ ఉంటుందన్నమాట. అలాంటిది ఇలాంటి షోస్కి కానీ ఒక కెమెరాలో కనిపిస్తున్నామని కానీ ఇలా ఉన్నప్పుడు ఏంటంటే డెఫినెట్గా కొన్ని రూల్స్ ఉంటాయి, కొంచెం స్లీక్గా కనిపించాలని కానీ అలా. మరి దీనికి ఈ Mrs India, Miss India competitions అని అంటే కనుక డెఫినెట్గా అమ్మాయిలు చాలా బక్క పల్చగా ఉండాలి అని అనుకుంటారు. నిజంగా అదొక ఎలిజిబిలిటీ క్రైటీరియా అంటారా?
అట్లాంటిదంతా ఏమీ ఉండదండి. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే కవిత వాళ్ళు చేస్తున్న షోలో మెయిన్ ఇస్తున్నదే ఎలాంటి వాళ్ళైనా కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీనికి మనం పార్టిసిపేట్ చేయాలి అనే కోరిక ఉందంటే ఆడిషన్స్లో ఫస్ట్ సెలెక్ట్ అవ్వాలి. సో ఆడిషన్స్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి మనం కాస్ట్యూమ్ డిజైనింగ్ అనేది చేస్తాం. సో ఆ ఆపర్చునిటీ నేను తీసుకున్నాను. అంటే కవితదనే కాదు, నేను I do design for the fashion షోస్కి, నా షోస్ కూడా నేను అరేంజ్ చేస్తూ ఉంటాను. మా డిజైనింగ్ అనేది నాకు కూడా నా క్లయింట్స్ కూడా అడుగుతూ ఉంటారు, ఈ ఒక కాస్ట్యూమ్ నేను లావుగా ఉన్నాను కదా, నన్ను ఎలా నేను ప్రజెంట్ చేసుకోవాలి, నేను సన్నగా కనపడాలంటే ఎలా. సో నథింగ్, అవంతా ఒక ఫోబియా.
అంతే అంటారా?
ఫోబియా అంతే. మనము మన కళ్ళతో మనం చూసేదన్నీ నిజాలు కాదు, మనం వినేదన్నీ నిజాలు కాదు. ఓన్లీ the thing మనం వేసుకున్నది ఈరోజు అవతల వాళ్ళు కాంప్లిమెంట్ ఇవ్వాలి అనేది మన మైండ్లో ఉందనుకోండి, మనం వేసుకున్న డ్రెస్ మనలో 100% కాన్ఫిడెంట్తో మనం బయటికి వెళ్ళామంటే డెఫినెట్గా అవతల వాళ్ళ కళ్ళకు కూడా అది చాలా బాగుంది అనే కాంప్లిమెంట్ ఇచ్చేది.
అంటే the way we carry అని అంటారా?
Yeah, that's main. మనలోనే మనం ఈ డ్రెస్ వేసుకుంటే నేను బాగుంటానా లేదా, ఇది ఎలా ఉంది అనేది మనం పెట్టుకున్నామంటే we don't even wear colours. Colours అన్నది లైక్ డిఫరెంట్ కలర్స్, నాకు ఒక కలర్ ఇష్టం ఉండొచ్చు, మీకు ఒక కలర్ ఇష్టం ఉండొచ్చు, వేరే వాళ్ళు. సో ఆ కలర్ని బట్టి అనేది కూడా మనకి సన్నగా ఉండడము, లావుగా ఉండడం అనేది కూడా ఉంటాయి. స్లిమ్ ఫిట్ అనేది, ఫ్రీ ఫిట్ అనేది అట్లా కూడా మనం వేసుకోవచ్చు. సో పార్టీని బట్టి మన కాస్ట్యూమ్ మనం ఎలా డిజైన్ చేయించుకోవాలి అనేది రకరకాల అపోహలు ఉంటాయి. సో ఆ అపోహల్ని కొన్ని మనం తేలిగ్గా తీసేసుకోవచ్చు. ఈరోజు నేను ఈ చీర కట్టుకున్నాను అంటే చాలా బాగున్నాను అనేది మనలో అనిపించిందంటే అవతల వాళ్ళ కళ్ళకు కూడా మనం చాలా అందంగానే కనపడతాం.
ఓకే.
ఓన్లీ మనం చూస్ చేసుకోవాల్సింది ఏంటంటే ఒంటి నిండా గుడ్డ ఉండడము అనేది ఒకటి. అంటే మన కాస్ట్యూమ్ అనేది వాట్ మనం మిగతావి ఎంత జ్యువెలరీ వేసుకున్నా ఏ వేసుకున్నా అనేది అవతల వాళ్ళు ఓకే వీళ్ళు ఇది పెట్టుకున్నారా, ఇది కాస్ట్యూమ్ అనేది ఏంటంటే రెగ్యులర్ మనం వేయాల్సిందే అది. ఇప్పుడు మనం వెళ్ళే ఫంక్షన్ ఏం వెళ్తున్నాము, మన బయట ఆఫీస్కి వెళ్తున్నాము, ఆఫీస్కి ఏ సార్ట్ ఆఫ్ కాస్ట్యూమ్ మనం వేసుకెళ్ళి ఆ నాలెడ్జ్ ఉందనుకోండి డెఫినెట్గా we are 100% success in the costume.
Right. అయితే ఇప్పుడు మామూలుగా
మన క్లాజెట్ మనం సెట్ చేసుకోవడంలో మనం కొంచెం నైపుణ్యం ఉంది అంటే కనుక, ఇప్పుడు ఆఫీస్కి వెళ్తా నేను పార్టీ వేర్ డ్రెస్ వేసుకెళ్ళాను అంటే అవతల వాళ్ళు కూడా ఎలా చూస్తారు మనల్ని, తను ఆఫీస్కి వచ్చిందా, వర్క్ చేయడానికి వచ్చారా, లేకపోతే పార్టీకి వెళ్తున్నారా, ఆ థాట్ అవతల వాళ్ళకి ఇవ్వకూడదు. ఫస్ట్ ఇప్పుడు మనకి మెయిన్ కావాల్సింది కూడా మన వే ఆఫ్ డ్రెస్సింగ్. ఫస్ట్ మనం లేడీస్గా మనం అనేది మార్చుకోవాలండి. కొన్ని విధాలుగా కొన్ని మనం మార్చుకోవాలి. అది మార్చుకున్నామంటే సమాజంలో ఈరోజు ఈ రేప్స్ కానివ్వండి, అవతల మెన్ నుంచి చూసే దృష్టి కూడా మారిపోతుంది.
రైట్.
సో ఫస్ట్ మనం చేంజ్ అవ్వాలి.
రైట్. సో కాస్ట్యూమ్ వైజ్ చూస్తే అయితే మనం క్యారీ చేసే దాన్ని బట్టే ఉంటుంది అని అంటారు.
యా,
అయితే కవిత గారు మీరు స్టార్టింగ్లో అన్నారు అది గ్రూమింగ్ కూడా తెలిసి ఉండాలి అని అన్నారు కదా. సో ఆ గ్రూమింగ్ అనేది ఎలా, మామూలుగా మాలాంటి వాళ్ళకి ఏంటంటే మంచిగా షాంపూ పెట్టుకున్నామా, కండిషనర్ పెట్టుకున్నామా, హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకున్నామా, బయటికి వచ్చేసామా, అయిపోయింది, అదే స్టైల్ అని అనుకుంటాం, అదే గ్రూమింగ్ అని అనుకుంటాం. కానీ అది కాకుండా డెఫినెట్గా ఇందాక మల్లిక గారు అన్నట్టు కూడా ఏ సిచ్యువేషన్కి ఎలా ఉండాలి అనేది తెలిసి ఉండాలి. సో దానికి గ్రూమింగ్ చాలా ఇంపార్టెంట్ కదా, అది ఎలా నేర్చుకుంటామంటారు?
ఈ గ్రూమింగ్ అనేది ఎనీ ప్యాజెంట్కి చాలా చాలా ఇంపార్టెంట్. ఎలా అంటే ఒక ప్యాజెంట్ అంటే అందరికీ ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఒక యాక్టింగ్ అంటే ఒక సినిమాలో వెళ్ళి యాక్టింగ్ చేయాలని అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది. అయితే ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా మనం ఆ కెమెరా ముంద ఎలా ఫేస్ చేయాలి, ఎలా యాక్టింగ్ చేయాలి, దానికి ట్రైనింగ్ చాలా అవసరం.
కొంతమందికి ఏంటంటే ఇన్బార్న్ టాలెంట్ కూడా ఉంటుంది. కొంతమందికి ఏమంటే ఆ క్లాసెస్, ఆ కోచింగ్ చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. సో ఫస్ట్ I start, ఎలా, ఏ ప్రాసెస్తో ఎలా ఉంటుంది ఈ ప్రాసెస్ అనేది నేను స్టార్ట్ చేస్తాను. ఎలా అంటే మేము first we keep open auditions, registration open చేస్తాము, ఆడిషన్స్ ఓపెన్ చేస్తాము. We go to different cities అనమాట. Because this is pan India pageant అన వల్ల we go to different cities, then we do auditions and we do both offline auditions ఉంటుంది, ఆన్లైన్ ఆడిషన్ ఉంటుంది.
oh!
ఎలా అంటే there are candidates, they are unable to come for offline auditions. ఫిజికల్గా వాళ్ళకి వచ్చేకి చాలామందికి it is not possible. So అలాంటి వాళ్ళకి మేము ఏం చేస్తామంటే ఆన్లైన్ ఆడిషన్స్ కూడా పెడతాం. సో ఇలాంటి ఆన్లైన్, ఆఫ్లైన్ ఆడిషన్స్లో వాళ్ళని సెలెక్ట్ చేసుకొని, ఆ సెలెక్షన్ ప్రాసెస్లో we don't see the outer beauty.
Okay. ఇది అందంతో ఎక్కడ సంబంధం లేదు.
We అందంతో ఎక్కడ సంబంధం లేదు.
రైట్.
ఇది ఎలా అంటే, అదే నేను ఇనిషియల్గా నేను స్టార్టింగ్లోనే చెప్పినట్లు, this is about their passion. వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉంది, ఎంత ప్యాషన్ ఉంది, నేను ఏదైనా కానీ నా లైఫ్లో నేను అచీవ్ చేసుకోవాలి, ఆ కాన్ఫిడెన్స్ బిల్డింగ్, అది వాళ్ళతో ఎంత కాన్ఫిడెన్స్ ఉంది, ఆ ఇంట్రెస్ట్ ఉంది, దాన్ని మేము అబ్జర్వ్ చేస్తాము.
రైట్.
మేము ఆడిషన్ చేసినప్పుడు we don't see that outer beauty, it is the overall personality what we see. అలా చూసి no height criteria, no weight criteria, nothing.
So ఇక్కడ మెయిన్‌గా భయపడేది ఏంటంటే, అమ్మో! హైట్ ఉండాలేమో, మంచి పర్సనాలిటీ ఉండాలేమో, చాలా స్లీక్‌గా ఉండాలేమో, నేను అందంగా ఉండాలేమో, తెల్లగా ఉండాలేమో. ఇది పెద్ద క్వెషన్ మార్క్ అన్నమాట.
లేదు.
సో ఇది కూడా ఇంపార్టెంట్ అంటారా? చాలా ఫెయిర్‌గా ఉంటేనే ఇలాంటి వాటికి క్వాలిఫై అవుతాము అనేది ఒక question.
First of all, we're against racism. ఎలా అంటే ఎవ్రీ ఈవెంట్ we do దానికి ఒక సోషల్ కాజ్ ఉంటాయి. ఆ సోషల్ కాజ్ బేస్ మీదే ఈవెంట్ చేస్తాం. సో ఈ ప్యాజెంట్ కూడా మేము చేసేది క్యాన్సర్ కాజ్ కోసం. అలాగే మా ప్రీవియస్ ఈవెంట్స్ అంతా domestic violence was our cause. So ఇది స్పెషలీ ఫర్ విమెన్. సో ఈ విమెన్ కని చేసేటప్పుడు skin tone is nothing, we don't even consider the skin tone. వాళ్ళు తెల్లగున్నారా, నల్లగున్నారా, లావుగున్నారా, సన్నగున్నారా, పొడుగుగా ఉన్నారా, పొట్టిగా ఉన్నారా, ఇవన్నీ కాదు. అన్ని వాళ్ళకున్న ఆ ప్యాషన్ని, ఆ స్కిల్స్ని ఎలా బయట తీసుకొని వచ్చి దాన్ని ఎలా పాలిష్ చేయాలి, polish the one's own persona అని ఉంది కదా, అలాంటి వాళ్ళని ఒక డైమండ్ ఉంటుంది కదా, when we get a diamond, దాన్ని డైమండ్ డిగ్ చేసి మనం తీసినప్పుడు చాలా రాగా ఉంటుంది.
yeah! అవును.
దాన్ని ఎలా మనం పాలిష్ చేసి అది పళపళని అది షైన్ చేసి దాన్ని ఒక షేప్లో తీసుకుని వస్తాం కదా, అలాగే ఇది కూడా.
షైన్ అవుతుంది.
సో ఈ గ్రూమింగ్ అనేది we give training in different fields అనమాట.
రైట్.
వాళ్ళు ఎలా బిహేవ్ చేసుకోవాలి, that is the discipline, and then their punctuality and the way of speaking, ఒక కాన్ఫిడెన్స్ బిల్డింగ్. ఒక స్టేజ్లో వెళ్తే ఆ స్టేజ్లో వాళ్ళు ఎలా మాట్లాడాలి, The public speaking and walk ఎలా చేయాలి, because of course this is Miss India and Mrs India అంటే ఆ ర్యాంప్ వాక్ ఎలా చేయాలి, ఆ క్యాట్ వాక్ ఎలా చేయాలి, మళ్ళీ మరి ఎలాంటి కాస్ట్యూమ్స్ వాళ్ళు వేర్ చేసుకోవాలి. యాజ్ మల్లికా సెడ్, ఇక్కడ వచ్చి కాస్ట్యూమ్స్ అనేది లావుగా ఉంటేనే ఇలాంటి కాస్ట్యూమ్స్ వేసుకోకూడదు, సన్నగా ఉంటే ఇలాంటి కాస్ట్యూమ్ వేసుకోకూడదు, అవన్నీ ఏముండదు. How you carry yourself, even if you wear a simple dress, a plain white kurta, how you can look beautiful in that, how you present yourself is more important in this. And వాళ్ళ స్కిన్ ఎలా ఉండాలి, వాళ్ళ హెయిర్ ఎలా కేర్ చేసుకోవాలి. సో we అందరూ ఉంటారు, like cosmetologist, fitness trainer, yoga, fitness, and then a cat walk trainer, so etiquettes trainer. So ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ తీసుకొని దాదాపు ఒక 3 మంత్స్ ట్రైనింగ్ ఇస్తామన్నమాట. ఆ 3 మంత్స్లో they get groomed to such a level when they present themselves on the finale stage, you'll find a tremendous change. అంటే ఫస్ట్ డే వాళ్ళు వచ్చినప్పుడు ఇప్పటికి ఫినాలేకి ఎలాంటి ట్రాన్స్ఫర్మేషన్ అయినారు, అది చాలా.
సో సింపుల్గా ఇది ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ అనుకోవచ్చా?
Yeah, this is a pageant, this is a personality development.
అంతే కదా? ఇప్పుడు మామూలుగా ఇలాంటి ఫ్యాషన్ షోస్, ఇలాంటి miss India, మిస్సెస్ ఇండియా అని అంటే కనుక క్యాట్ వాక్ ఒక్కటే, అందం ఒక్కటే అనుకుంటారు. కానీ ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నిజంగానే ఒక మనం కూర్చున్నాము అంటే మనం కూర్చున్నప్పుడు మన లోపల ఏమవుతుంది అనేది కూడా ఎదుటి వాళ్ళు చూస్తారు.
అవును.
మనం ఏదన్నా ఒక యాక్షన్ చేస్తున్నామంటే అది ఎలా ఉంది ఏంటి అనేది కూడా దిల్ ఐడెంటిఫై కదా. సో టేబుల్ దగ్గర తింటున్నాం, టేబుల్ మేనర్స్ చాలా ఇంపార్టెంట్. మాట్లాడుతున్నాం, ఏ సందర్భంలో ఏం మాట్లాడాలి అనేది కూడా ఇంపార్టెంట్. సో ఇవన్నీ కూడా తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా మీరు ట్రైనింగ్ ఇస్తారు. మరి ఇప్పుడు చాలా షార్ట్ టైం ఉంది కదా, మరి ఎలా అంటారు? నాకు తెలిసి జస్ట్ ఒక 2 వీక్స్ ఉంది. మామూలుగా అయితే మీరు ఇలాంటి ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటారు, అంతేనా?
అవును, ఇది ఆల్రెడీ మేము 3 మంత్స్ నుంచి ట్రైనింగ్ స్టార్ట్ చేసేసాము. సో అన్ని వాళ్ళ అవుట్ఫిట్స్ కానీ అన్నీ రెడీ అవుతున్నాయి. సో ఈ ట్రైనింగ్ అంతా almost completed, they are in the final stage now. So మా grand finale is taking place on September 30th, 2024 at the Park Hotel, Somajiguda, Hyderabad.
Hyderabad.
So Hyderabad, the city of Charminar, the city of pearls, and we are so happy.
Hyderabad అని మెన్షన్ చేయాలి, అందుకే నేను మరి. right.
అంటే ముంబై నుంచి వచ్చి హైదరాబాద్లో ఈవెంట్ చేస్తున్నాం. As I said, being a South Indian, I have that inclination towards this place also. I'm feeling so excited and happy.
Even నాకు కూడా అంతే హ్యాపీనెస్ ఉంది, ఎందుకంటే ఇవి చాలా తక్కువగా వింటూ ఉంటాం కాబట్టి.
అవును,
అందుకే మీరు సోమాజిగూడ అని చెప్పిన తర్వాత హైదరాబాద్ అని స్పెషల్గా నేను కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది.
హైదరాబాద్లో.
సో సెప్టెంబర్ 30th.
హైదరాబాద్లో మోస్ట్లీ ఇది ఫస్ట్ టైం అనుకుంటానండి. Miss India pan India show అనేది ఇప్పుడు జరగలేదు అని వింటూ
సో మేము మూవీస్కే పాన్ ఇండియా వింటూ ఉన్నాం. సో ఇది కూడా ఈసారి పాన్ ఇండియా లెవెల్లో జరుగుతుంది అనమాట.
అవును.
అయితే ఇప్పుడైతే చాలా షార్ట్ టైం ఉంది కదా, మీరు ఒక సోషల్ కాజ్ అని అన్నారు, ఒకసారి ఆ కాజ్ గురించి కూడా తెలుసుకోవచ్చా నేను?
Yes, this is for in support of aid and awareness for cancer. అంటే ఒక క్యాన్సర్ అనేది To an extent we can avoid. But అలా క్యాన్సర్ వస్తే ఆ క్యాన్సర్ నుంచి చాలామంది బ్రేక్ డౌన్ అవుతారు, చాలామంది అది డిమోటివేట్ అవుతారు. If someone gets a cancer and chemotherapy చేసినప్పుడు, if any women loses a hair and breast cancer వస్తే, if any women has to leave apart that breast, which is very important part of a women, she completely loses herself, she completely gets
Women, yes, exactly. Definitely ఆడవాళ్ళు అంటేనే అందం కదా. ఆ హెయిర్, బ్రెస్ట్ లేకపోయాక we are nothing అన్న ఫీలింగ్ వస్తుంది
అవును,
అవును,
ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు.
డెఫినెట్గా.
డిప్రెషన్కో వెళ్ళిపోతారు.
డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం.
సో ఇది ఎలాంటంటే ఫస్ట్ అవేర్నెస్. సో అవేర్నెస్ అంటే సే నో టు ప్లాస్టిక్, ఎంత వరకు మనం ఆ ప్లాస్టిక్ని అవాయిడ్ చేయవచ్చును. మళ్ళీ life style, healthy life style, that is very important, because in this technology world, if you see, even small kids are, even my daughter, I have a 6 years old daughter, she's continuously on mobile. అంటే ఆ మొబైల్లో కార్టూన్ చూడడం. So we're exposed to so much of radiation, technology, అవన్నీ. హెల్దీ ఫుడ్ లేదు, హ్యాబిట్స్ లేదు. కార్పొరేట్ వరల్డ్ ఏమవుతుంది, most of them are used to these junk foods because they keep on working on the laptop and system, and in between they want to munch something, they keep on munching.
exactly.
So మన ఫుడ్ హ్యాబిట్స్ బాగాలేదు, మన ఎన్వైరన్మెంటల్ పొల్యూషన్ ఎంత ఉంది, and water is main, polluted water and intake సరిలేదు.
అవును.
సో ఆల్ these things ఒక we organise campaigns అనమాట. ఇలాంటి అవేర్నెస్ క్యాంపెయిన్స్ డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్లో మేము ఆర్గనైజ్ చేస్తాము, కండక్ట్ చేస్తాము. ఈ కల్లా కండక్ట్ చేసి we to certain extent at least prevention is better than cure కదా.
Cure, definite.
అది ఎంతవరకు మనం ప్రివెంట్ చేయగలమో అంత అవేర్నెస్ ఇస్తాం. ఇంకొకటి, this event, though it is a glamorous event, ఇది ఒక సోషల్ కాజ్ కనుక ఒక one part of one portion of this revenue collected will go to the cancer cause అన్నమాట.
cancer కోసం
అది because lot of NGOs are associated with us, so we're going to contribute this to them.
రేపు ఈ షోలో కూడా like different sectors of doctors కూడా మనం ఒక 10 minutes speech ఇస్తూ ఉన్నాం.
Okay.
So ఎంత నాన్ అకాడమిక్ ఆఫ్ the మనం చెప్పేదానికన్నా కూడా డాక్టర్స్ చేత కూడా ఒక అవేర్నెస్ స్పీచ్ అనేది ఇవ్వాలి అనేది ఒకటి. తర్వాత even for the patients, cancer మీద తెలిసిన వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి ఈ జబ్బు వచ్చింది అని తెలిసిన తర్వాత ఎనీ హెల్ప్ త్రూ వాళ్ళకి ఒక డాక్టర్ ఎలా వెళ్ళాలి, ఏమన్నా వాళ్ళకి ఏదన్నా హెల్ప్ కావాలన్నా కూడా we are ready to do.
Okay.
So ఇప్పుడు suppose they wanted to go to one, ఒక హైదరాబాద్లో ఉన్న వాళ్ళు బసవతారకం వెళ్ళాలి అనుకుంటే వాళ్ళకి మేము ఏ విధంగా మేము హెల్ప్ చేయగలుగుతామో మేము ఆ సోషల్ సర్వీస్ కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా అనుకుంటున్నాం.
రైట్.
ఇంతటితోటి ఏదో చేసాము వదిలేసాము అనేది అయితే కాదండి. We wanted to give a service also.
Okay. Right. అయితే ఇప్పుడు ఎవరైతే ఆ క్రౌన్ విన్ అవుతారో వాళ్ళు తర్వాత ఏంటి, మామూలుగా వింటూ ఉంటాం ఏంటంటే వాళ్ళకి ఒకేసారి ఇంత చెక్ వచ్చేస్తుంది, వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా మారిపోతుంది, వాళ్ళే ఇంకా మొత్తం యూనివర్స్ క్వీన్ లాగా ఉంటూ ఉంటుంది కదా! అది ఏంటి? వాళ్ళు తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? వాళ్ళు ఎలా ఉండాలి అని అంటారు?
సి, ఎవ్రీ క్రౌన్, ఆ క్రౌన్ ఎంత వెయిట్ ఉంటుందో అంత వాళ్ళకి సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుంది.
ఓ.
Every crown comes with a responsibility. ఆ రెస్పాన్సిబిలిటీ వాళ్ళని వాళ్ళు చాలా బాగా నిర్వహించాలి. Like we give lot of responsibilities to them. ఒక క్రౌన్ అంటే క్రౌన్ వచ్చేసింది, నేను విన్ అయిపోయినాను, miss india విన్ అయినాను, మిస్సెస్ ఇండియా అయినాను, ఆ టైటిల్ వచ్చింది అనే కాదు. The title itself carries lot of weightage. So వాళ్ళకి ఏం వచ్చిందో దాన్ని in return to the society, how they going to serve the society, A contribution ఎలా చేస్తారు, a bit of contribution they have to do the service also. So అవన్నీ కూడా గ్రూమింగ్లో మేము చెప్తాం అనమాట.
వా.
వాళ్ళకి ముందరే ఆ టాస్క్ ఇస్తాము, ముందరే వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ ఏముంది, along with this presentation, along with this training and all, to keep them fit and look beautiful, we also tell them what is their responsibility towards the society. Every citizen of India, every citizen of this world itself, every person of this world, they carry a responsibility. మనం ఈ భూమి మీద వచ్చినామంటే మనకు we should give something to our mother earth, we should contribute something to this society. That is our responsibility. So అది కూడా మేము ట్రైన్ చేస్తాం.
రైట్. సో ఇక్కడ అందం ఒక్కటే కాదు, లైఫ్లో ఏవేవి ఇంపార్టెంటో ఒక బట్టలు వేసుకోవడం దగ్గర నుంచి, మనది మనం ప్రజెంట్ చేసుకోవడం దగ్గర నుంచి, ఒక రెస్పాన్సిబుల్గా ఉండడం ఎలా అనేది కూడా మొత్తం ఇవన్నీ కూడా ఈ ఒక్క చిన్న క్యాట్ వాక్ వెనకాల ఇంత పెద్ద ఇది ఉందన్నమాట.
అవును.
So guys, girls and ladies especially September 30th Somajiguda, Hyderabad, timing
5:30 onwards evening.
Evening 5:30 నుంచి. సో దీనికి ఏమైనా ఎంట్రీ టికెట్?
దీనికి ఎంట్రీ టికెట్ అంటే ఇది ఒక పాసెస్ అనేది మనం ఇస్తున్నామండి. That will cost around 2500. ఆ 2500కి వాళ్ళు హ్యాపీగా వచ్చి షో చూసి they can have the dinner with along with the winner. అందరం ఉంటాము. ఆ 2500 కాంట్రిబ్యూట్ వచ్చేసేసి క్యాన్సర్ కాస్కి వెళ్ళిపోతుంది, ఒక ఎన్జిఓ గ్రూప్కి వెళ్తుంది. సో అది అందరూ కొంచెం సహకరించి
రావాల్సిందిగా చెప్తున్నారు. రైట్. అయితే ఇక్కడ ఏంటంటే మామూలుగా మనం ఒక మూవీ రిలీజ్ అయింది అని అంటే జస్ట్ ఎంజాయ్మెంట్ కోసం ఒక 1500 to 2000 డెఫినెట్గా పెడుతూ ఉంటాం. సో ఇలాంటి వాటికి వెళ్ళటం వల్ల అందం ఒక్కటే కాదు, అన్నిటికీ మనం ప్రిపేర్డ్గా ఉండాలి లైఫ్లో అనేది కూడా తెలుస్తుంది. And at the same time ఒక సోషల్ కాజ్, ఎవ్రీ ఇయర్ ఒక కాజ్ అనేది మీరు తీసుకుంటున్నారు కాబట్టి ఇందులో పెద్ద పెద్ద డాక్టర్స్ వస్తున్నారు. మనం అదే పనిగా ఒక డాక్టర్ ఎక్కడన్నా ఏదైనా సెషన్ వెళ్తోంది చెప్తున్నారు అంటే వెళ్ళం కదా. సో ఇక్కడ మనకి ఎంటర్టైన్మెంట్తో పాటు అవేర్నెస్ కూడా వస్తుంది కాబట్టి డెఫినెట్గా అందరూ పార్టిసిపేట్ చేయడంలో ఎస్పెషల్లీ గర్ల్స్ ఎవరైతే ఈ ట్రైనింగ్, ఈ కోచింగ్ తీసుకోలేదు అని అనుకుంటున్నామో ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
అవేర్నెస్.
డెఫినెట్గా సెప్టెంబర్ 30th సోమాజిగూడలోని the పార్క్లో హైదరాబాద్లో ఎస్పెషల్లీ ఈ ప్రోగ్రామ్, ఈ ఈవెంట్ జరగబోతుందన్నమాట. సో దీనికి 2500 టికెట్ ఉంటుంది. తీసుకుంటే మీకు ఈ కోచింగ్ గురించి కూడా అక్కడ ఎవరినైనా అప్రోచ్ అవ్వచ్చు అంటారా?
ఎస్.
We have our own grooming school. So ఆ grooming school ద్వారా that is running all 360 days.
Right.
So that is throughout the year. Pageant అయితే వన్స్ ఇన్ అ ఇయర్ చేస్తాము ఈ మిస్ అండ్ మిస్సెస్ ఇండియా. అయితే ట్రైనింగ్ అయితే it is 360 days. So anybody wants to enroll for the training and grooming also, they can definitely enroll and approach us. So
ఇంతగా సో కవిత గారు, గ్రూమింగ్ గురించి మీరు మాట్లాడారు కదా, అయితే మీతో పాటు ఇంకొక పార్ట్నర్ రియాన్ శర్మ ఉన్నారు అన్నారు కదా, what is his role exactly?
to introduce him, he's a model. Mister గ్రాసిమ్లో top 5లో వచ్చి మిస్టర్ టాలెంటెడ్ విన్ అయినారు. So he's an actor also. He's done lot of movies and చాలా he has done lot of shoots, Versace, OCM, అలా పెద్ద పెద్ద బ్రాండ్లకన్నీ బ్రాండ్ అంబాసిడర్గా ఉన్ని, ఇంటర్నేషనల్ సూపర్ మోడల్గా ఉన్ని. And apart from that he is a fitness trainer అనమాట, ఫిట్నెస్ మోటివేటర్. సో మన ఫైనలిస్ట్ ఎవరైనా మేము ఎవరిని కానీ మేము చూస్ చేస్తామో Miss and Mrs India iconic దివాకి, వాళ్ళకి మొత్తం ట్రైనింగ్ ఆయనే ఇస్తారనమాట. We both train, but major training ఆయనే ఇస్తారు, like fitness training, motivation training, introduction, Q&A round, మళ్ళీ diet and nutrition, so walk చేసేది.
Oh,
సో ఈ ఈవెంట్కి షో డైరెక్టర్ కూడా అతనే. So he's going to choreograph the entire show and he's been training our finalist since 3 months.
okay.
So major role in training goes to him.
So already experience ఉన్న వాళ్ళ దగ్గర మనం ఇలాంటి కోచింగ్ తీసుకున్నట్టయితే డెఫినెట్గా ఒక లెసన్ అయితే నేర్చుకుంటాం మనము. అది విన్ అవుతామా విన్ కామా అనేది ఆ సిచ్యువేషన్ని బట్టి ఉంటుంది. సో రియాన్ శర్మ గారు అంత పెద్ద పెద్ద బ్రాండ్స్కి వర్క్ చేశారు, అలాగే ఆయన కూడా ఇలాంటివి ఎన్నో పార్టిసిపేట్ చేశారు. And at the same time KJN Dreams ఎంటర్టైన్మెంట్కి managing partner. So మీరు ఇద్దరు కలిసి, మీరు ముగ్గురు కలిసి ఇలాంటి షోని సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for being on the show. Right, so girls and ladies, డెఫినెట్గా మీకోసమని ఈ నంబర్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. పాసెస్ ఎవరైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరు ఈ పాసెస్ని తీసుకోవచ్చు. ఎప్పుడు? సెప్టెంబర్ 30th, Hyderabad Somajiguda, ఎక్కడ? The park హోటల్లో. రైట్, గుర్తుపెట్టుకోండి, ఈవినింగ్ 5:30. రైట్, అంతేనండి?
అంతే అండి.
చలో, సో ఆ రోజు మీరు డెఫినెట్గా కవిత గారిని, మల్లిక గారిని కలవచ్చు, అలాగే రియాన్ శర్మ గారిని కూడా కలవచ్చు. Thank you కవిత గారు, మల్లిక గారు. చాలా మంచి ఈవెంట్. నాకు ఇన్ని రోజుల వరకు తెలీదు ఒక సోషల్ కాజ్ ఉంటుందని, నిజంగా ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉంటుంది అందరిలో కూడా. చాలా మంచి మంచి టాపిక్స్ మనం మాట్లాడాము, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. And I wish you all the success. And ఇలానే మీరు ఇంకా ఎన్నో ప్రోగ్రామ్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you
Thank
Thank you so much.
so much.
you, thank you very much.
Thank you so much.
Thanks for the opportunity.
Thank you.
Kiran టీవీకి thanks చెప్తున్నాను.
Thank you,
Thank you.
Thank you.
Kiran TV. Thank you so much.